ఇచ్చిన పిలుపు మేరకు జవహర్ నగర్లో బీసీలు, ప్రజాప్రతినిధులు మరియు బీసీ కుల సంఘాల నాయకులు మరియు వివిధ పార్టీల అధ్యక్షులు, నాయకులు, పార్టీల నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బంద్ను విజయవంతం చేయడం జరిగింది. ఈ బంద్కు సహకరించినటువంటి కుల సంఘాల నాయకులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు మరియు పార్టీ నాయకులకు అందరికీ కూడా బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ఓకే, జవహర్ నగర్లో ముఖ్యంగా రోడ్డు మీద ఉన్నటువంటి షాపుల వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం అందించారు. పోలీస్ వ్యవస్థ కూడా పూర్తి సహకారం చేసింది. అందరికీ బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఈ బంద్ జరిగింది. స్వచ్ఛందంగా అందరూ బంద్ చేసిరు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తదుపరి ఆలోచన ముందు 2-3 రోజుల తర్వాత మనం ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
జై.